అందరికీ నమస్కారం. పప్పులు నానబెట్టి రుబ్బే టైం లేనప్పుడు, ఉదయాన్నే హడావిడిగా ఉన్నప్పుడు చాలా త్వరగా ఇన్స్టెంట్గా చేసుకోగలిగే రవ్వ ఇడ్లీ కొందరికి చిమిడిపోయినట్టుగా రావడం, ఇంకొందరికి గట్టిగా రావడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా చాలా చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూను తాజా నెయ్యి వేసి ఒక కప్పు ఉప్మాకి వాడే బొంబాయి రవ్వ వేసుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ పది నిమిషాల పాటు నెమ్మదిగా వేయించుకోవాలి. అయితే దీన్ని మరీ ఎర్రగా వేయించేయకుండా ఇందులో ఉండే పచ్చితనం పోయేలా కొద్దిసేపు వేయిస్తే చాలు. ఇలా వేయించడం వల్ల ఇడ్లీ ఉడికిన తర్వాత చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు పెరుగుని ఉండలు లేకుండా విస్క్ చేసి వేసుకోవాలి. అయితే పెరుగు మరీ కమ్మటిది కానీ మరీ పుల్లటిది కానీ కాకుండా మీడియంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా పెరుగు కలిపేటప్పుడు రవ్వలో ఏమాత్రం వేడి ఉండకుండా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు కలుపుకోవాలి. పెరుగుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం పెరుగంతా వేసి పూర్తిగా కలిపిన తర్వాత ఇది నానడం కోసం మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. రవ్వని కొద్దిసేపు నేతిలో వేయించాం కాబట్టి ఇది నానడానికి ఇరవై నిమిషాల పాటు టైం పడుతుంది. ఈలోగా ఇడ్లీ ప్లేట్ మీద ఏదైనా కాటన్ బట్టని తడిపి వేసుకోవాలి. అలాగే ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి నీళ్లను కాగుతూ ఉండనివ్వాలి. రవ్వ పెరుగంతా పీల్చుకుని ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మరీ జారుగా కానీ గట్టిగా కానీ కాకుండా కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ నీళ్లు కలుపుకోవాలి. ఇది మనం రెగ్యులర్గా వేసుకునే ఇడ్లీ బ్యాటర్ కంటే కూడా కొంచెం పల్చగా ఉండేలా కలుపుకున్న తర్వాత ఇందులో ఐదు గ్రాములుండే చిన్న ఈనో ప్యాకెట్ని తీసుకుని కట్ చేసి వేసుకున్న తర్వాత ఇది పిండిలో సరిగ్గా కలిసేలా ఒక చుక్క నీళ్లు పోసి చాలా నెమ్మదిగా పిండిని కలపాలి. కొందరు ఈనోకి బదులు వంట సోడా వేస్తూ ఉంటారు, కానీ సోడా వేసినట్లయితే ఇడ్లీ సరిగా పొంగకపోవడంతో పాటు తెల్లగా ఉండకుండా పసుపు రంగులో వస్తాయి. ఈనో వేసి కలిపిన తర్వాత ఎక్కువసేపు పిండిని అలాగే వదిలేయకుండా వెంటనే ఇడ్లీ వేసుకుని ఆల్రెడీ నీళ్లు కాగుతున్న ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత వెంటనే మూత తీయకుండా రెండు మూడు నిమిషాల పాటు కొంచెం సెట్ అయిన తర్వాత బయటకు తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీకి ఏమాత్రం తీసిపోకుండా చాలా ఫ్లఫీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉండే ఈ ఇడ్లీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.